హాయ్ అండి, నేను మీ కోకిలాసాయి. శారీ ప్రీప్లీటింగ్ అయితే 3 మెజర్మెంట్స్ కావాలి, అవేంటో చూసేద్దాం రండి. ఫస్ట్ మెజర్మెంట్ టేప్తో అయితే ఫస్ట్ మన షోల్డర్ దగ్గర నుంచి మనం పళ్ళు ఎక్కడ దాకా అయితే పెట్టుకుంటామో అక్కడ దాకా, ఇక్కడ దాకా. నాకైతే 40 వచ్చిందండి. అది ఫస్ట్ మెజర్మెంట్. సెకండ్ measurement అయితే మన షోల్డర్ దగ్గర నుంచి మన రైట్ తొడ వరకు 48 అయితే వచ్చింది. ఇది సెకండ్ మెజర్మెంట్. ఇంకా థర్డ్ మెజర్మెంట్ అయితే మన హిప్ దగ్గర నుంచి ఒక రౌండ్ తిప్పుకుని 32 అయితే వచ్చింది. ఈ 3 మెజర్మెంట్స్ అయితే మనకి శారీ ప్రీప్లీటింగ్ కావాలండి. మీలో ఇంకెవరికైనా శారీ ప్రీప్లీటింగ్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి నాకు వాట్సాప్ ఆర్ కాల్ చేసేయండి. ఈ రీల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you all.